ఇప్పుడు చేస్తున్నాడు అన్న ఒక
Acres in stage one sir. Nizamabad, Peddapalli, ten districts sir. Stage two ఆయకట్టు sir.
అట్లా ఇంకా కిందకి
Stage two ఆయకట్టు sir. Sir C M C M C works main canal కూడా టూ హండ్రెడ్ అండ్ ఫోర్ ఉన్నాయి sir. Two two thousand four hundred sixty seven. అలాగే number of miners one forty three sir. దాంట్లో ఉన్నటువంటి సీట్ల ద్వారా మనకు ఆయకట్టు వస్తుంది సార్ లక్ష్మీ ఛానల్.
ఎస్సీ
మంది సీఏలకు దీన్ని ఏఆర్ మీటింగ్ తర్వాత డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది సార్. ఇది నిజామాబాద్.
చేసుకుంటా ఇప్పుడు అసలు దా- అక్కడ పైప్ లైన్ వేయనీయకుండా ఆ- ఆపడం వల్ల that project was now kept aside sir. So ఇప్పుడు
The districts right of the way I will speak to the farmers and no issue
Separation sir. దీనికి రాదు, రిజర్వ్ సంబంధం లేదు సార్. ఇది మా మాసాయి నుంచి డైరెక్ట్గా వస్తుంది సార్. ఇంకోటి ఇంకోటి Twenty
Twenty one twenty one A.
One ఏలో రెండు ఉన్నాయి, మెట్పల్లి సెగ్మెంట్, గడ్కోల్ సెగ్మెంట్ రెండు ఉన్నాయి.
వన్ ఏ అవసరం సార్, ట్వంటీ వన్ ఏ అవసరం సార్. అది సార్, ఈ ట్వంటీ వన్ అవసరం లేదు సార్. రిజర్వ్ సంబంధం
గడ్కోల్ సెగ్మెంట్
అలా అది ఒక్కటి వేస్తే నువ్వు రూట్ వాటర్ ఏదైనా పంపించుకోవచ్చు.
అంతే.
అది లేదు.
అక్కడ కొద్దిగా టన్నల్ ఒకటి ఉంది sir.
And that is eighty percent is over. Where Congress government has done it, then redesigning మీద టీఆర్ఎస్ వాళ్ళు కూడా కొంచెం చేసింది. Now I want is నా పెండింగ్ ప్రాజెక్ట్ కాకుండా వార్ ఫుట్లో కొన్ని ఏజెన్సీతో మాట్లాడి తక్కువ అమౌంట్లోనే ఎక్కువ ఆయకట్టు
Same thing sir, whatever I told.
నేను చేసేస్తా.
ఓకే, డన్. మ్యాక్సిమం నాకు అన్నీ కవర్ అవుతాయి.
ఏమంటారు శ్రీరంగ?
తక్కువ అమౌంట్లో మ్యాక్సిమం బెనిఫిట్ అవుతుంది అంటే తెలంగాణలో ఉన్న ప్రాజెక్టులలో తక్కువ అమౌంట్లోనే ఎక్కువ.
Two lakh acres లో sir one lakh fifteen thousand target.
ఇది నైన్టీన్ థౌసండ్ ఉంది.
ఇంకోటి ఈఎంసీ గారు
చేస్తారు గారు ఒక్క చిన్న ఏరియాలో పైలట్ లాగా చేయండి.
అదే ఒకసారి చూసాను సార్, విలేజ్
ఇవన్నీ అయిపోయినాయి. ఏం చేయండి శ్రీపతిలో పెళ్ళి ఒక టెన్ టీఎంసీ పెట్టుకొని ట్వంటీ ఫోర్ టీఎంసీ కాబట్టి వచ్చిన వచ్చినట్టు ఎప్పుడు మాకు జూలై ఆగస్ట్ ఆ తర్వాత మాకు వస్తాయి నీళ్ళు. మేము కరీం అప్ టు జగిత్యాల వరకు ప్లాంటేషన్ చేయాలంటే మేము కానీ వాళ్ళు కానీ మాకు ఒక టెన్ ట్వెల్వ్ టీఎంసీ ఇస్తే సరిపోతుంది.
ఇరిగేషన్ కేసీడీ కింద fifty one point nine seven eight seven T M C, Gupta Ali Sagar flood flow canal అన్ని రిక్వైర్మెంట్ మల్టిప్లీ seventy seven point seven six T M C వచ్చింది సార్ మనకు. సో మనకు వాటర్ అవైలబుల్ వచ్చేసి eighty point five zero T M C available ఉంది sir as of today. So two point seven one seven four T M C will be left over sir for any other purposes.
But last year
Twenty two twenty త్రీలో ఫార్టీ ల్యాక్స్ సార్. అప్పుడు కొద్దిగా మంచి గుడి సార్.
forty three
ఇప్పుడు forty two forty forty two.
forty, ఇప్పుడు forty.
not in
ఇప్పుడు ఎందుకు అయిపోయినాక? యాక్చువల్లీ ఎఫ్ఎస్ఎల్కి.
high interest short term loan అంటే అసలు ఇది చాలా ఒక అనాలోచిత నిర్ణయం. నార్మల్లీ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్కి లాంగ్ జెస్టేషన్ ఉంటుంది కాబట్టి ఎవరన్నా వరల్డ్ బ్యాంకు, ఏడీబీఓ, జపాన్ ఎయిడ్, దానికి ముప్పై ఏళ్ళ లోన్ టెన్యూర్ ఉంటుంది, టూ త్రీ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒక మూడు నాలుగు పర్సెంట్ మానిటరీ ఉంటుంది. అసలు బ్యాంకుల నుంచి హై ఇంట్రెస్ట్, కొన్ని నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీస్ నుంచి high interest short term loan తీసుకొచ్చి రాష్ట్రం మీద తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులకు గురి చేశారు. అయితే మరి ఏం చేసిండ్రా అని మనం కొంచెం జాగ్రత్తగా పరిశీలన చేస్తే, ఏమన్నా నిజాం సాగర్కి ఏమైనా మేలు చేసిండ్రా అంటే ఏం అవపడతలేదు. శ్రీ గతంలో కట్టిన శ్రీరామ్ సాగర్కి ఏమైనా మేలు చేసిందంటే ఏం అవపడతలేదు. కాళేశ్వరం కట్టింది ఏమైంది అని చూస్తే కూలిపోయి ఉంది. ఆడ ఆడ పాలమూరు రంగారెడ్డి చూస్తే ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు, ఒక ఎకరం ఒక తాయకట్టు రాలేదు. మేము సీతారాం సాగర్ ప్రాజెక్ట్ చూస్తే ఏడు వేల ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టిండ్రు, ఒక ఎకరం ఒక తాయకట్టు రాలే. దేవాదాయం చూస్తే ముందుకు పోలే, ఎస్ఎల్బిసి టనల్ చూస్తే ముందుకు పోలే. నిజంగా వాళ్ళ మరి అసమర్థతన, అవగాహన లేకపోవడమా, కమిషన్ల కకృత, మరి కాలమే నిర్ణయించాలి. కానీ ఇరిగేషన్ శాఖ వాళ్ళ టైంలో చాలా సివియర్గా ప్రాజెక్టులు డ్యామేజ్ అయినాయి, కొత్త ఆయకట్టు రాలేదు, ఇరిగేషన్ స్ట్రక్చర్ చాలా నష్టపోయింది. మేము ఇప్పుడు తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు అనే విధంగా ముందుకు పోతున్నాము. ఎందుకంటే వాళ్ళు అప్పులు చేసిపోయినరు, ఇంట్రెస్ట్ ప్రిన్సిపల్ మేము కట్టాల్సిందే కదా. ఇప్పుడు ఈ పదివేల కోట్లేమో యాక్చువల్ వర్క్లకి, పన్నెండు వేల కోట్లేమో గతంలో తీసుకున్న ఇరిగేషన్ లోన్లకి ఇంట్రె వడ్డీ అసలు కట్టడానికి. మరి ఈ విధంగా రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలందరికీ వాళ్ళు తీవ్ర నష్టం చేశారు. సరే, అయినా సరే ఇప్పుడు మేము ఒక సిస్టమేటిక్గా ఈ పూర్తిగా ఇరిగేషన్ సెక్టర్లో రిఫార్మ్స్ తీసుకురావడానికి, చివరి ఎకరం వరకు కూడా నీళ్ళు అందించడానికి, ఖర్చు పెట్టే ప్రతి పైసాకి మరి ఏదో విధంగా మరి రైతులకి మేలు జరిగే విధంగా ముందుకు పోతాం. ఇప్పుడు ఇక్కడ ఒకరు మిత్రుడు ఈ చిన్న లిఫ్ట్ల గురించి చెప్పారు. నేను ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చాను. రాష్ట్రంలో ఈ చిన్న లిఫ్ట్ల కింద సుమారు ఆరేడు లక్షల ఎకరాల ఆయకట్టు ఉంది. మరి ఆరేడు లక్షల ఎకరాల ఆయకట్టు అసలు మళ్ళీ కొత్త ప్రాజెక్ట్ కట్టాలంటే పదుల వేల కోట్లు అవుతుంది. కొద్దిగా ఖర్చు చేసి కొద్దిగా దాన్ని సరిగ్గా మెయింటైన్ చేస్తే ఆ పూర్తి ఆయకట్టు ఆ సామర్థ్యం వచ్చే అవకాశం ఉందని చెప్పి మేము ముందుకు పోతున్నాం. అదేవిధంగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో కూడా ఒకటి మేము గమనించింది ఏంటంటే నూట పన్నెండు టీఎంసీలు ఉండాల్సిన స్టోరేజు ఎనభై టీఎంసీలకు పడిపోయింది. మేము ప్రపంచంలో అత్యాధునిక టెక్నాలజీ వాడి ఈ యొక్క శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకి డీసిల్టింగ్, డీసెడిమెంటేషన్ చేసి పాత స్టోరేజ్ కెపాసిటీ రెస్టోర్ చేస్తూ దీనికి ఆల్రెడీ ఇటువంటి ఇంపార్టెంట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్కి దానికి ఏమైనా ఖర్చు అయిందంటే నేను సెంట్రల్ గవర్నమెంట్తో కూడా మాట్లాడినా, వాళ్ళు ఈ డీసిల్టింగ్, డీసెడిమెంటేషన్ ఆఫ్ ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్కి వాళ్ళు ఖర్చు వాళ్ళు ఒక సగభాగం వాళ్ళు కూడా బేర్ చేస్తామని చెప్పారు. మరి సీతారాం సాగర్ ప్రాజెక్ట్ కూడా ఒక దఫాల వారీగా మేము వేరు వేరు ప్రాజెక్టులు టేకప్ చేస్తున్నాం. మరి ఈరోజు నిజాం సాగర్ అండ్ సీతారాం సాగర్ చూసిన తర్వాత ఈ ప్రాజెక్ట్లో కూడా అర్జెంటుగా డీసిల్టింగ్ అండ్ డీసెడిమెంటేషన్ చేపట్టాల్సిన అవసరం ఉందని చెప్పి నాకు అనిపించింది. మిత్రులారా, ఈ రెండు ప్రాజెక్టుల విషయంలో నిజాం సాగర్ అండ్ సీతారాం సాగర్, శ్రీరామ్ సాగర్ శ్రీరామ్ సాగర్ విషయంలో ఇవి రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకమైన ఇరిగేషన్ ప్రాజెక్టులో మేము భావిస్తున్నాము. దీనికి పునరుజ్జీవం చేయడానికి, మెయింటెనెన్స్ చేయడానికి అన్ని విధాలుగా ఎంత ఖర్చైనా సరే ఈ రెండు ప్రాజెక్టుల విషయంలో మా ప్రభుత్వం వెనకాడకుండా మరి మంచి ఒక మంచి స్థాయిలో ఈ ప్రాజెక్టులని రీజువినేట్ చేసి ఎక్కడెక్కడ ఏమైనా మరమ్మతులు ఉన్నా ఏ విషయాలున్నా అది టేకప్ చేస్తామని చెప్పి నేను మనం చేస్తున్నా. పూర్తి సామర్థ్యంతో పూర్తి ఆయకట్టుకి వీటి ద్వారా నీళ్లు చేరే విధంగా మేము అన్ని రకాల చర్యలు తీసుకుంటామని చెప్పి ఈరోజు మరి ఇక్కడ ఈ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నుంచి నేను రాష్ట్రం మొత్తానికి మనవి చేస్తున్నాను. ఒకటే ఆలోచన చేయాలి మీరు, అంటే Sriram Sagar project, Nizam Sagar project, Jawaharlal Nehru గారు వచ్చి ఈ ప్రాజెక్ట్కి you know ఈ ప్రాజెక్ట్ ఫౌండేషన్ చేసిండ్రు.
ఫౌండేషన్ ఫౌండేషన్.
మరి నిజాం సాగర్ ప్రాజెక్టు వందేళ్ల కింద కట్టిండ్రు. మరి గతంలో ఉన్న వాళ్ళు కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టి వాళ్ళే ఫౌండేషన్ స్టోన్ చేసి వాళ్ళ టైంలో కూలిపోయింది. ఇది నిజంగా అసలు చాలా పెద్ద విషయం. అంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడి పెద్ద పెద్ద అసలు ప్రొపగాండా చేసి అదేందో కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ విషయంలో మేము ఏ రాజకీయ దురుద్దేశంతో నేను ఇరిగేషన్ మినిస్టర్గా ముందుకు పోవడం లేదు. వాళ్ళు అంటారు అప్పుడప్పుడు. మీకు చెప్పాలి, నేనే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ దగ్గర పోయి ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, ఇప్పుడు మేడిగడ్డ బ్యారేజ్ వదిలేసి ఆ పైన రెండు బ్యారేజ్లని మేము ఉపయోగించుకోదలుచుకున్నాం. Because మాకు ఆ సమ్మర్లో వాటర్ షార్టేజ్ రావచ్చు కాబట్టి ఆడేమన్నా ఇగో పైకి లిఫ్ట్ చేసుకొని ఎల్లంపల్లికి లిఫ్ట్ చేసుకొని తీసుకుంటాం అంటే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ చాలా స్పష్టంగా చెప్పిండ్రు, ఆ మూడు బ్యారేజీలు ఆ మూడు బ్యారేజీలు same defective technology secant pile foundation వాడినరు. ఇవి మేము ఇంకొన్ని టెస్టులు చేయండి ఈ పరిస్థితిలో అయితే మేము మీకు.